నమస్తే Bose Kommuri. Chaganti Koteswararao గారి మీద ట్రోలింగ్ ఇది చాలా దారుణమైనటువంటి విషయం. రాజకీయాల పరంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ట్రోల్స్ చేస్తున్నటువంటి విధంగా వస్తున్నటువంటి వార్తలు నిజంగా చాలా బాధ కలిగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాగంటి కోటేశ్వరరావు గారు మామూలుగా అయితే ఆయన ప్రసంగాలు హిందూ సమాజంలో ఆయన ప్రసంగాలు అంటే పడి చచ్చిపోతారు అసలు వాస్తవంగా. ప్లస్ ఆయన ఇచ్చేటువంటి మోటివేషనల్ స్పీచెస్ కానీ జీవితానికి చాలా మంది ఆపాదించుకుంటారు, దాన్ని ఫాలో అయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే నేను కొన్ని సంవత్సరాల క్రితమే చూశాను, ఒక దశాబ్దం అనుకోండి పైనే చూశాను. ఆయన ప్రసంగాలు ఉదయాన్నే లేచి చాలా చాలా కుటుంబాలు ఆయన ప్రసంగంతో రోజుని స్టార్ట్ చేసేటువంటి కుటుంబాలు కూడా కొన్ని వందల వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, తెలుగు సమాజం ఎక్కడుందో అక్కడ కావచ్చు. అటు రామాయణ మహాభారతాలకు సంబంధించి, భాగవతాలకు సంబంధించి ఆయన అవలేలుగా చెప్పేస్తారు. ఆయన ప్రసంగాలు అద్భుతంగా ఉంటాయి. ఆయన చెప్తూ ఉంటే అలా చూస్తూ చూస్తూ ఉండాలనిపిస్తుంది, అలా వినేయాలనిపిస్తూ ఉంటది. అంత గొప్పగా ప్రసంగాలు చేయగలిగినటువంటి వ్యక్తి. అటు రాజకీయ నాయకులు కావచ్చు, బిజినెస్ సంబంధించిన వ్యక్తులు కావచ్చు, విఐపీలు, వివిఐపీలు ఎవరైనా సరే ఆయన ఇష్టపడినటువంటి వాళ్ళు ఉండరని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీంతో పాటు మామూలుగా హిందూ సమాజమే కాకుండా మిగతా సామాజిక వర్గాలు కూడా, సామాజిక వర్గాలు కాదు మిగతా మతస్థులు కూడా ఎవరైనా సరే, సామాజిక వర్గాలైనా లేకపోతే మా వేరే మతస్థులైనా ఎవరైనా సరే చాగంటి కోటేశ్వరరావు గారికి సంబంధించినటువంటి ఆ మతానికి సంబంధించినటువంటి విధానాలు వినకపోయినా ఆయన ఇచ్చేటువంటి మోటివేషనల్ స్పీచెస్ కి పడిపోతారు. అసలు విపరీతంగా ఉంటారు. అన్ని మతస్థులు ఆయన ఆ మోటివేషనల్ స్పీచెస్ ని వింటారు. అలాగే ఇటీవల ఒక స్కూల్ కి సంబంధించి పిల్లలకి సంబంధించి అట్లాగే ప్రసంగం చేస్తూ అదే విధంగా స్కూల్ పిల్లలు అడిగినటువంటి వాటికి ఒక చిన్న సమాధానం, మీరు కావాలంటే ఇంకా యూట్యూబ్ లో ఉందో చూడండి. అసలు రామాయణ మహాభారతాలను ఎందుకు వినాలి, ప్లస్ దేనికి అనేటువంటి విధానానికి ఆయన చెప్పినటువంటి స్పీచ్ మామూలుగా చెప్పలేదు. ఒక రామాయణంలో ఒక సంఘటన తీసుకొని దాన్ని అద్భుతంగా చెప్పగలడు. ప్లస్ ఆయన చెప్తూ ఉంటే అసలు గూస్ బంప్స్ వచ్చేస్తాయి, ఏదైనా కూడా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అలాగే అనేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్తూ ఉన్నటువంటి క్రమంలో కష్టపడేటువంటి వ్యక్తి ఎలా కష్టపడాలి అంటే, కష్టపడేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో ఎప్పుడు వెనక్కి తిరిగి చూసుకోడు, వాడికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఉండవని. నేను ఎప్పుడు కూడా కొటేషన్ బలంగా నమ్ముతాను. అదేంటంటే, నువ్వు ముందు పని చేసుకో, అదే చూసుకుంటుంది, నీ ప్రాబ్లమ్స్ అన్ని అదే క్లియర్ చేస్తుంది. అంటే ఒక మనిషి భూమి మీదకి దిగొచ్చిన వాళ్ళందరూ ఏం కాదు. కొంతమంది కోటీశ్వరులుగా ఉంటారు, కొంతమంది పేదవాళ్ళుగా ఉంటారు. ఇక్కడ చిన్న పని పెద్ద పని ఏమి ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి పని ఏదైనా కూడా, ఏ పనైనా సరే, ఊడ్చే పనైనా సరే, ఏదైనా దాని మీద దృష్టి పెట్టి కష్టపడి పనిచేసి, ప్లస్ ఎదిగేటువంటి గుణం ఆగిపోకుండా నేను తర్వాత లెవెల్కి ఎలా ఎదగాలి. చిన్న పని పెద్ద పని అంటూ ఉండదు. నమ్ముకున్న పని ఏదైనా సరే దాన్ని పర్ఫెక్ట్ గా త్రికరణ శుద్ధితో దాని మీద కష్టపడి కానీ పని చేయగలిగితే, నువ్వు నిద్రపోయేటువంటి టైం మినహాయిస్తే మిగతా టైం అంతా ఆ పని గురించి మాత్రమే ఆలోచిస్తే ఆ సక్సెస్ ని ఎవరూ ఆపలేరు. వాడు ఖచ్చితంగా కోటీశ్వరుడు తీరుతాడు. ఈ జాతకాలు, నమ్మకాలు, గిమ్మకాలు ఎన్ని కాదు, ఖచ్చితంగా కష్టపడేటువంటి గుణం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి పని లేదు అనేటువంటి కోణంలో చెప్తూ, ఒక చిన్న కథ చెప్పారు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇది చెప్పారని ఒక నక్క పంది గురించి చెప్తూ ఆయన ఒక ప్రసంగం చేసిన దాన్ని వాళ్ళకు వాళ్ళు ఆపాదించుకుని ఇది మా గురించే మాట్లాడనేటువంటి కోణంలో, అంటే ఒక రకంగా చెప్పాలంటే అసహ్యకరంగా, అసలు ఒక రకంగా చెప్పాలంటే దాన్ని ఆపాదించుకోవాల్సిన పని ఏం లేదు, కానీ ఆపాదించేసుకుని దాని మీద ట్రోలింగ్ అది ఎందుకు చేస్తున్నారని తీసి పక్కన పెట్టండి. అసలు రాజకీయాలకి ఆయనకి ఏంటి సంబంధం? అసలు వాస్తవంగా చెప్పాలంటే ఆయన ఇంతకు ముందు చిన్న చిన్న పదవులు చేసి ఉండొచ్చు, ఇటీవల కూటమి వచ్చిన తర్వాత సలహాదారులుగా కూడా ఆయన్ని ఏదో నియమించేటువంటి ప్రయత్నం చేసి ఉండొచ్చు, ఆయన వద్దనొచ్చు, ఏ రకరకాలు జరుగుతాయి, ఆహ్వానిస్తుంటారు కామన్ గా. కానీ అసలు ఆయన చెప్పేటువంటి మంచి మంచి ఆ ప్రసంగాలలో ఏం చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించకుండా దాన్ని రాజకీయాలకు ఆపాదించుకుని ట్రోల్ చేయడం అంటే ఎందుకు ఈ చేస్తున్నారని తీసి పక్కన పెట్టండి, అసలు రాజకీయం అనేది తీసి పక్కన పెట్టండి. అలాంటి వ్యక్తులు ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తులు, ఆయనకున్నంత అనుభవం ఎవరికీ లేదు. అలాంటి వ్యక్తిని పట్టుకొని విపరీతంగా ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయడం కరెక్టా కాదని చెప్పి ఒకసారి ఆలోచించండి. ప్లస్ ఆయన ఏమైనా అహంకారపూరితంగాను లేకపోతే ఎవరైనా అవమానిస్తూనో ఎక్కడా మాట్లాడలేదు. ఆయన మాట్లాడకపోయినా కూడా ఆయన ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేయడం కరెక్టా కాదని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమనేది నా అభిప్రాయం. లేదు లేకపోతే ఎవరి ఇష్టం.